ఏ మోని, ఎప్పటి నుంచి చెప్తున్నాను అన్నం పెట్టమని, వినపడట్లేదా?
నేను మీకు చెప్పాను కదా ఐదు నిమిషాలు ఆగండి పెడతానని. ఎందుకండి ఇలాంటి చిన్న చిన్న విషయాలకు కూడా కోపం తెచ్చుకుంటున్నారు?
మరి అన్నిసార్లు చెప్పించుకునే బదులు ఫస్ట్ సారి చెప్పినప్పుడే చేయొచ్చు కదా.
హ్మ్, మీతో మాట్లాడుతున్నాను చూడండి, నేను పిచ్చిదాన్ని. మీరు ఎలాగో మంచి కొడుకు అవ్వలేకపోయారు, మంచి భర్త కూడా అవ్వలేకపోయారు. కనీసం ఫ్యూచర్లో అయినా మంచి తండ్రిగా ఉండడానికి ట్రై చేయండి.
అమ్మా, అది ఎందుకలా అందమ్మా? నిజంగా నేను మంచి కొడుకుని మంచి భర్తను కాదా?
సరే, ఒక మాట చెప్తాను, నీకే గానీ కూతురుందనుకో, దానికి నీలాంటి భర్త వస్తే పర్వాలేదా? అయితే దీనికి నీ సమాధానం అవునంటే నువ్వు కరెక్ట్ అని, కాదు అంటే మాత్రం నువ్వు మారాలిరా.